సింగయ్య మృతి విషయంలో అక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారు 4 రోజుల కిందట ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. 4 రోజులు పోయిన తర్వాత అదే ఎస్పీ గారు మళ్ళీ స్టేట్మెంట్ మార్చి ఇవ్వడం జరిగింది. దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా, అభిమానులుగా మాకు చాలా డౌట్లు, అనుమానాలు కలుగుతున్నాయి. ఎందుకంటే ఆ మార్పింగ్ చేసినటువంటి వీడియోల్ని ఏ రకంగా ప్రదర్శించాలో ప్రజలందరూ చూశారు. దీని మీద మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద, అక్కడ ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారి మీద, పిఏ కేఎన్ఆర్ గారి మీద, విడదల రజనీ గారి మీద, పేర్ని నాని గారి మీద కూడా ఈ ప్రభుత్వం అక్రమంగా కేసులు బనాయించడం జరిగింది. నేను అడుగుతున్నాను, మరి 2015లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత నవ్యాంధ్రప్రదేశ్లో కొత్తగా ముఖ్యమంత్రి అయిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు పుష్కరాల కార్యక్రమంలో మరి రాజమండ్రి వచ్చినప్పుడు తన మెహర్బానీ కోసం, తన పబ్లిసిటీ కోసం మరి బోయపాటి సీన్ తీసుకొచ్చి ఒక సినిమా సెట్ లాగా ఏర్పాటు చేసి ఆ కార్యక్రమాన్ని ప్రారంభించినప్పుడు మరి 27 మంది చనిపోతే కనుక ఆ రోజున నారా చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు నమోదు చేశారా అని చెప్పేసి నేను ఈ సందర్భంగా పోలీసు వారిని ప్రశ్నిస్తున్నాను. మరి అదే సందర్భంలో ఆ రోజు జరిగినటువంటి తొక్కిసలాటలో సుమారు 20 మంది గాయపడ్డారు. మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి మీద కానీ, ప్రభుత్వ అధికారుల మీద కానీ, పార్టీ నాయకుల మీద కానీ ఎప్పుడైనా కేసులు నమోదు చేశారా అని చెప్పేసి మీరు గుర్తు తెచ్చుకోవాలని చెప్పేసి సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. అదే సందర్భంలో ఈ సంవత్సరం జనవరి మాసంలో మరి తిరుపతిలో జరిగినటువంటి వైకుంఠ ఏకాదశి కార్యక్రమంలో మరి టోకెన్ల టికెట్ల పంపిణీ కార్యక్రమంలో సుమారు 6 మంది చనిపోయారు, మరి సుమారు 20 మంది గాయపడ్డారు. మరి దాని మీద మీరు నిర్వహించినటువంటి ఆ టీటీడీ చైర్మన్ మీద కానీ లేదంటే రాష్ట్ర ముఖ్యమంత్రి మీద కానీ కేసులు నమోదు చేశారా అని చెప్పేసి అందరిగా మనం చేస్తున్నాను. ఎక్కడా లేని విధంగా మీరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వెళ్తుంటే ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి మీద చూపిస్తున్నటువంటి ఆదరణని చూసి మీరు ఓర్చుకోలేక మీరు కుళ్ళు కుతంత్రాలతో లేనిపోయిన రాజ్యాంగాన్ని, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నిర్వహించి మీరు కేసులు నమోదు చేస్తున్నారు. మరి మీకు సరైన బుద్ధి హైకోర్టులో చెప్పిందని చెప్పేసి అందరుగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే న్యాయస్థానాలు ఉన్నాయి, న్యాయస్థానాలు చట్టాన్ని ఏ రకంగా ఉపయోగించాలో మీ ఇష్టానుసారంగా చేస్తే కనుక కుదరదని చెప్పేసి న్యాయస్థానాలు తెలియపరిచిన ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. మీరు అసలే ఈ సంవత్సర కాలంలో మీ ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు పరిపాలన చెయ్యాలని ఎంజాయ్ చేయటం మానేసి అసలు మీరు అధికారంలో ఉన్నామనే ఆలోచన లేకుండా మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే కనుక, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలోకి వస్తే కనుక మమ్మల్ని ఏం చేస్తారనే భయంతో మీరు పరిపాలన చేస్తున్నారు తప్ప మీరున్నటువంటి అధికారాన్ని ఎంజాయ్ చేయట్లేదని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటూ, ఎప్పటికైనా కుళ్ళు కుతంత్రాలు మానుకుని మీరు ఇచ్చినటువంటి సూపర్ 6 హామీలు అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.